Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ స్మార్ట్ రేషన్ కార్డుల గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి సరికొత్త మార్పులు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు రాష్ట్రంలో పలు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఇక దీంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని, ఇందుకు అయ్యే ఖర్చును భరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల స్మార్ట్ రేషన్ కార్డులు ముద్రించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఒక్కో స్మార్ట్ రేషన్ కార్డు తయారీకి నాలుగు పాయింట్ అరవై ఆరు రూపాయలు ఖర్చు అవుతున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.